హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. అసలు రోజు రోజుకి మానవత్వం ఏమైపోతుందో తెలియదు కానీ కన్న బిడ్డని రక్షించుకోవాల్సిన తల్లే అసలు పది లక్షలకి అసలు ఆ డబ్బులకి ఆశపడి పది లక్షలకి ఆ బిడ్డను విక్రయించడానికి చూసారు. అసలు హైదరాబాద్ నగరంలో ఒక అబ్బాయి చేతిలో మోసపోయిన అమ్మాయి తన స్తోమత లేక లేకపోతే ఏంటి అనేది మనకి క్లారిటీ లేదు, కానీ మొత్తానికి ఆమె ఆ అబ్బాయి చేతిలో మోసపోయింది. సో ఆ ఏడు రోజుల పసి కందును అసలు పది లక్షలకి పది లక్షలకి విక్రయించడానికి చూసింది. మొత్తానికి ఒక కరీంనగర్ జిల్లాకు చెందిన ఇద్దరు దంపతులకు ఈ ఈ పిల్లాన్ని అసలు అమ్మడానికి చూశారు. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఈ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పది మంది మధ్యవర్తులు ఉన్నట్టు మనకి అర్థమవుతుంది. ఇక్కడ మొత్తానికి ఇప్పటి వరకు అయితే ఆ శిశు సంరక్షణ కేంద్రం వాళ్ళు అయితే యాక్షన్ తీసుకోవడం జరిగింది. వీళ్ళకి అందిన సమాచారం ప్రకారం వీళ్ళు చేరుకొని అసలు ఎవరైతే విక్రయిస్తున్నారో ఇప్పటి వరకు ఈ మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి ఈ అమ్మాయి మోసపోయింది, ఓకే ఏదో చేసుకోవాలి, కానీ ఇలా ఏడు రోజుల పసికందును విక్రయించడానికి చూసిందంటే స్తోమత లేకనా లేకపోతే ఏంటి అనేది అయితే మనకు అర్థం కాలేదు. సో మొత్తానికి ఏదేమైనా సరే అంత స్తోమత లేనప్పుడు అట్లీస్ట్ అసలు ఆ బిడ్డని ఎందుకు వాళ్ళు కావాలనుకోవడం, అసలు మోసం చేస్తాడని ముందే తెలియదా, లేకపోతే అసలు ఏమైతుంది అసలు ప్రెసెంట్ జనరేషన్కి ఏంటి అనేది అయితే మనకు అర్థం కావట్లేదు. నిజంగా వాళ్ళ స్తోమత అంత బాగోనప్పుడు వాళ్ళు ఎందుకు బిడ్డ కావాలి అనుకోవడం, ఎందుకు అసలు ఒక అబ్బాయి తనతో లైఫ్ లాంగ్ ఉంటాడో లేదో తెలుసుకోకుండా ఎందుకు తొందరపడడం అనేది మనకు అర్థం కావట్లేదు. అసలు వీళ్ళు చేస్తున్న తప్పులకి అసలు పసి ప్రాణాలు ఎందుకు బలవుతున్నాయో మనకు అర్థం కాని సిచ్యువేషన్. నిజంగా అసలు ఏడు రోజుల పసి కందును పది లక్షలకి అసలు విక్రయించాలనుకున్న ఆ తల్లిని ఏమనాలో కూడా మనం తెలియదు. ఎందుకంటే స్తోమత లేక మరి ఏం చేయాలో అర్థం కాక ఇటువైపు ఆ అబ్బాయి చేతిలో మోసపోయిన బాధ, ప్లస్ అలాగే తనకు స్తోమత లేదు కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు చాలా మంది ఆ తల్లులు స్తోమత లేకపోయినా సరే ఏదో ఒక రకంగా ఇంట్లో పని చేసుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ ఆ పిల్లల్ని పోషించుకోవడం మనం చూసిన చూసినవి చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి. బట్ ఈమె ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు, కానీ ఇటు మోసపోవడం, ఇటు ఏడు రోజుల కొడుకుని పసికందును కూడా కోల్పోవడం జరిగింది. మొత్తానికి మహిళ ఈ శిశు కేంద్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సమాచారం అందుకొని సమాచారం అందిన వెంటనే వీళ్ళైతే యాక్షన్ తీసుకోవడం జరిగింది. మరి వీళ్ళకి ఎలాంటి మోటివేషన్ ఇచ్చి వీళ్ళకి ఓకే చేస్తారు ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు, కానీ ప్రెసెంట్ అయితే ఆ శిశువును శిశు సంరక్షణ కేంద్రానికి తరలించడం జరిగింది. ఎవరైతే మధ్యవర్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళ యాక్షన్లో ఉన్నారు. సో వీళ్ళ యాక్షన్లో తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చెప్తారు, అసలు ఆ తల్లి ఎందుకు అమ్ముకోవాలనుకుంది పసికందును ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ వస్తుంది.
Hit T V app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.